prapanchayatrikudu YouTuber అన్వేష్పై చిక్కుల్లో పడ్డాడు. ఇతనిపై సైబరాబాద్ పోలీసులు కేసు నమోదు చేశారు. తన యూట్యూబ్ ఛానల్తో ప్రపంచంలోని అనేక దేశాలకు వెళ్తూ అక్కడున్న వింతలు, విశేషాలను యూట్యూబ్లో పోస్ట్ చేస్తూ ఉంటాడు. ఇతనికి ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా చాలా ఎక్కువ. ఈ క్రమంలో ఇటీవల తెలంగాణలో బెట్టింగ్ యాప్ వివాదం వెలుగులోకి వచ్చినప్పుడు బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న వారిని అన్వేష్ తీవ్రంగా మందలించాడు. ముందు ఈ సెలబ్రిటీలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశాడు. ఈ నేపథ్యంలో ఏకంగా సజ్జనార్ సైతం అన్వేష్ను మెచ్చుకున్నారు. ఇదిలా ఉండగా ఇటీవల యూట్యూబర్ అన్వేష్ రాష్ట్ర ప్రభుత్వంలోని ఉన్నతాధికారులపై తీవ్ర ఆరోపణలు చేస్తూ అవాస్తవ సమాచారంతో కూడిన వీడియోను ప్రచారం చేశారనే అభియోగంపై పోలీసులు సుమోటోగా ఈ కేసును స్వీకరించారు. Telangana D G P Jitender, Hyderabad metro rail M D N V S Reddy, senior I A S అధికారులు వికాస్ రాజ్ తదితరులు హైదరాబాద్ మెట్రోలో బెట్టింగ్ యాప్ల ప్రచారానికి అనుమతులిచ్చారని ఆరోపించాడు. దాదాపు మూడు వంద కోట్ల లావాదేవీలు జరిపారంటూ నిరాధార ఆరోపణలు చేస్తూ వీడియో రిలీజ్ చేశాడు. ఈ క్రమంలో సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్కు చెందిన ఓ కానిస్టేబుల్ ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా ఈ ఎఫ్ఐఆర్ నమోదైంది. అన్వేష్ చేసిన వీడియోతో ప్రజల్లో ప్రభుత్వ అధికారుల పట్ల లేని అనుమానాలకు తావిచ్చేదిగా ఉందని పోలీసులు సీరియస్ అయ్యారు. అదేవిధంగా ఐపీఎస్, ఐఏఎస్ల పరువుకు భంగం వాటిల్లేలా, వారి విశ్వసనీయతను దెబ్బతీసేలా అన్వేష్ చేసిన పనికి పోలీసులు సీరియస్ అయ్యారు. ఈ క్రమంలో కేసు నమోదు చేసుకున్న పోలీసులు అన్ని కోణాల్లో విచారణ చేపట్టారు.